ఈరోజు ప్రెస్ మీట్ మేము పెట్టాము మాదాపూర్ పోలీస్ సైడ్ నుంచి అండ్ ఎస్ఓటితో పాటు కలిపి మేము మనకు ఒక కేసు వచ్చింది రిగార్డింగ్ ట్రాఫికింగ్ ఆఫ్ బేబీస్. ఇది మన ట్రాఫికింగ్, హ్యూమన్ ట్రాఫికింగ్ కింద స్పెసిఫిక్లీ బేబీస్కి ట్రాఫికింగ్ నడుస్తూ ఉంది. దీని గురించి మేము 11 మెంబర్స్కి పట్టుకున్నాము. 11 మెంబర్స్లో టోటల్ 8 మెంబర్స్ ఫీమేల్ ఉన్నాయి, 3 మెంబర్స్ మేల్స్. అందరికీ మేము పట్టుకున్నాము. దీనిలో మనకు ఇద్దరు బేబీస్ దొరికారు. ఒక బేబీ గుజరాత్ నుంచి, అహ్మదాబాద్ నుంచి వాళ్ళు తీసుకున్నారు. ఆ బాబు, ఇద్దరు బేబీస్ బాబు ఉన్నారు, 10 డేస్ ఓల్డ్. ఒక బాబు అహ్మదాబాద్ నుంచి, ఒక బాబు ఇది సిద్దిపేట డిస్ట్రిక్ట్ నుంచి, ఇది రామాయంపేట్ అంతే కదా, అక్కడ నుంచి మనకు దొరికింది. ఇప్పుడు మన కస్టడీలో వాళ్ళే ఉన్నారు. అండ్ ఇంకా చూసినప్పుడు అక్యూజ్డ్ గురించి మనకు వచ్చింది ఆల్రెడీ 11 నుంచి నలుగురు మెంబర్స్ మీద చాలా కేసెస్ ఉన్నాయి. ఒక అక్యూజ్డ్ గంగాధర్ రెడ్డి, గంగాధర్ రెడ్డి పైన ఆల్రెడీ 13 కేసెస్ ఉన్నాయి. తర్వాత బాబు రెడ్డి మీద ఇద్దరు కేసెస్ ఉన్నాయి, రెండు కేసెస్ ఉన్నాయి. అండ్ ఇంకా 2 accused members Nagalakshmi and Harsha Roy, ఇద్దరి మీద కూడా రెండు రెండు కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు మనకు ఇన్ఫర్మేషన్ తర్వాత మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాము. ఇది మన మియాపూర్ పోలీస్ స్టేషన్లో. ఆ ఎఫ్ఐఆర్లో సెక్షన్స్ మేము పెట్టాము 143 సబ్ క్లాజ్ 5.